జీవుడికి శరీరం అనేది ఒక ఉపాధి సాధనం. తన జ్ఞానేంద్రియ పంచకం మనసుకు అందించే విషయ పరిజ్ఞానాన్ని స్వీకరించి బుద్ధి ద్వారా గ్రహించి కర్మేంద్రియాల ద్వారా తనకు శ్రేయోదాయకమైన కర్మలు చేసుకోవాలి అని వ్యవస్థ. అంటే జీవుడు యజమాని. ఆయన తన గమ్యస్థానం చేరటం కోసం ఎక్కి కూర్చున్న రథం శరీరం. ఆ రథానికి సారథి తన బుద్ధి. యజమానికి కావలసిన మార్గంలో గుర్రాలు పరుగెత్తితే రథం యజమాని కోరిన గమ్యానికి చేరుతుంది. కానీ గుర్రాలు ఎటులాగితే రథం అటు వెళ్లే మాటైతే యజమాని చేరేది గుర్రాలు తీసుకునే గమ్యానికే. ఇంద్రియాలు అనే గుర్రాలకు ఇష్టాయిష్టాలున్నాయే తప్ప మంచి చెడు విచక్షణ లేదు. యజమానిని విషయలోలత్వం అనే లోయలోకి కూలదోసి భ్రష్టుణ్ణి చేస్తాయి. గుర్రాలు యజమాని చెప్పు చేతల్లో నడవడం పోయి యజమాని గుర్రాల చెప్పు చేతల్లో నడిస్తే అంతే అవుతుంది. మిత్రమా, ఇంద్రియాలను వాటి ఇష్ట ప్రకారం ఇంద్రియ విషయాల వెనుక పరుగెత్తకుండా నియంత్రించి వాటిని తన స్వాధీనంలో ఉంచుకొని నడిపించేవాడే ఘనుడు.